మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ వీడియోలో చాలా ఆసక్తికరమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఇదే నల్ల గింజలు. దీన్నే కలోంజీ అంటారు. బొటానికల్గా నైగెల్లా సెటైవా అనే పేరుతో పిలుస్తారు. దీని ఉపయోగాలు, అలాగే దీని తాలూకు మోతాదుకు మించి వాడితే జరిగేటటువంటి దుష్ప్రభావాలు, అలాగే ఇటీవల దీనిపై జరిగేటువంటి పరిశోధన, ఈ మొత్తం సమాచారాన్ని మనం తెలుసుకోబోతున్నాం. చూడండి, కలోంజీ వంటలకి ఒక అద్భుతమైనటువంటి సువాసనని ఇస్తుంది ఇది. అంతేకాదు వాటికి మంచి రుచిని కూడా ఇస్తుంది కలోంజీ అనేది. ఈ నల్ల రంగులో ఉండేటటువంటి ఈ గింజలలో విటమిన్లు ఉంటాయి, ఫైబర్ ఉంటుంది, అమైనో యాసిడ్స్ ఉంటాయి, ప్రోటీన్స్ ఉంటాయి, ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇవన్నీ చాలా పుష్కలంగా ఉంటాయి. ఈ తత్వాలు, ఈ పోషకాల అంశాలన్నీ కూడా మీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. కలోంజీని వాడుతూ ఉంటే చర్మ సమస్యలు తగ్గుతాయి. అంతేకాదు థైరాయిడ్ తోటి ఒకవేళ మీరు పోరాడుతూ ఉంటే అలాంటి వాళ్ళకు కూడా ఇది ఉపయోగకరంగా ఉంటుంది. ఇంకా ముఖ్యంగా దీనికి సంబంధించినటువంటి విశేషాలు ఏమిటంటే దీనికి అద్భుతమైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి. వరుసగా వీటిని తెలుసుకుందాం. ముఖ్యంగా దీంతో చర్మ సమస్యలు దూరం అవుతాయి. చర్మ సమస్యలను పరిష్కరించుకోవటానికి ఈ కలోంజీ సీడ్స్ మీకు ఉపయోగపడతాయి. దీంట్లో anti bacterial, anti microbial, anti viral, anti fungal, anti parasite లక్షణాలన్నీ కూడా ఉన్నాయి. ఇవి చర్మ సమస్యలను తగ్గించడానికి సహాయపడతాయి. కలోంజీ సీడ్స్ ప్రత్యేకంగా సోరియాసిస్, మొటిమలు ఇలాంటి వాటిని తగ్గిస్తాయి. కలోంజీ గింజల్ని డైట్లో చేర్చుకుంటే చర్మ సమస్యలు తగ్గుతాయి. ఇది evidence based complementary and alternative మెడిసిన్లో పబ్లిష్ అయింది. ఇంకొక అమేజింగ్ విషయం ఏంటో తెలుసా? దీంతో బరువు తగ్గుతారు. కలోంజీ గింజలుని డైట్లో చేర్చుకుంటే బరువు కంట్రోల్లో ఉంటుంది. కలోంజీ గింజలు కొవ్వును తగ్గించడానికి సహాయపడే క్రియాశీల పదార్థాలు దీంట్లో చాలా ఉన్నాయి. ఇది అధ్యయనంలో తేలింది. కలోంజీ గింజలలో యాంటాక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కూడా ఉన్నాయి. ఇవి బరువు తగ్గడానికి సహాయపడతాయి. అన్నిటికీ మించి దీంట్లో ఉండే మరొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే దీంట్లో ఉండేటువంటి కొన్ని యాక్టివ్ ప్రిన్సిపల్స్ మెటబాలిజాన్ని స్పీడప్ చేస్తాయి. అంటే శారీరక బరువు, బాడీ మాస్ ఇండెక్స్ వీటి తగ్గించడానికి సహాయపడతాయి. ఇంకోటి పెద్ద బర్నింగ్ ప్రాబ్లం ఈ రోజులలో థైరాయిడ్. థైరాయిడ్ కూడా ఇది ఎంతో మేలు చేస్తుంది. థైరాయిడ్ అనేది ఎండోక్రైన్ గ్రంథి, అందరికీ తెలిసిందే. ఇది జీవక్రియని మెయింటైన్ చేయడానికి సహాయపడుతూ ఉంటుంది. ఇలాంటి హార్మోన్ తయారు చేస్తూ ఉంటుంది. బాడీ టికింగ్ స్పీడ్ని కంట్రోల్ చేస్తుంది. ఇది సరిగ్గా పనిచేయకపోతే హైపోథైరాయిడిజం, హైపర్ థైరాయిడిజం ఇలాంటి అనేక సమస్యలు వస్తాయి. మీ డైట్లో కలోంజీ గింజల్ని మీరు చేర్చుకుంటే థైరాయిడ్ పనితీరు ఇంప్రూవ్ అవుతుంది. కలోంజీ గింజలు టీఎస్హెచ్ అలాగే థైరాయిడ్ ప్రతిరోధకాలు, యాంటీబాడీస్ వీటి తగ్గించడానికి సహాయపడుతుందని అధ్యయనంలో తేలింది. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఇది, కొలెస్ట్రాల్ని కూడా కరిగిస్తుంది. ఇది ఒక అమేజింగ్ విషయం. అధిక కొలెస్ట్రాల్ గుండెపోటు, అధిక రక్తపోటు, కిడ్నీ సమస్యలు లాంటి తీవ్రమైన అనారోగ్య సమస్యల్ని వాటి ముప్పును పెంచుతుంది కొలెస్ట్రాల్ అనేది. కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడానికి ఆరోగ్యకరమైన ఆహారం అనేది కీలకం. మీ డైట్లో కలోంజీ గింజల్ని మీరు చేర్చుకుంటే చెడు కొలెస్ట్రాల్ కరుగుతుంది, మంచి కొలెస్ట్రాల్ కొద్దిగా పెరుగుతుంది. ఇది మీ ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఇంకొక అమేజింగ్ విషయం ఉంది. రక్తంలో ఈ చక్కెర స్థాయిని కూడా ఇది తగ్గిస్తుంది. కలోంజీ గింజలు బ్లడ్ షుగర్ లెవెల్స్ని తగ్గించడానికి సహాయపడతాయి. ఇది మామూలుగా పరిశోధనలో తేలింది. బ్రిటిష్ జర్నల్ ఆఫ్ ఫార్మాస్యూటికల్ రీసెర్చ్లో పబ్లిష్ అయిన విషయం ఇది. ఇంకొక విషయం, ఇది గ్యాస్ట్రిక్ సమస్యలని కూడా తగ్గిస్తుంది. ఇది ఇంకా ఆసక్తికరమైన విషయం. మీరు గ్యాస్ట్రిక్ సమస్యలతో బాధపడుతూ ఉంటే కలోంజీ గింజల్ని మీరు వాడుకుంటే ఎఫెక్టివ్గా సహాయపడతాయి. ఎందుకంటే దీంట్లో ఆ హిస్టమిన్ విడుదల నిరోధించేటువంటి లక్షణాలు ఉంటాయి. అయితే చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే అంతా బాగానే ఉంది, మరి దీన్ని ఎలా వాడాలి? కలోంజీ గింజల్ని డ్రై రోస్ట్ చేసి చల్లారిన తర్వాత పొడి చేసుకోవాలి. ఈ పొడిని రోజు గోరువెచ్చటి నీటిలో వేసుకొని తాగాలి. అలాగే దీని పొడిని వంటల్లో కూడా వాడచ్చు. ఇక దీనికి సంబంధించి కలోంజీని నైగెల్లా సెటైవా అనేటువంటి బొటానికల్ నేమ్తో పిలుస్తారు. చిన్న ఫెనల్, క్యాన్సరు, అలాగే కీమోథెరపీ దుష్ప్రభావాలకి వ్యతిరేకంగా ఇది పనిచేసేటువంటి ఒక మంచి మసాలా పదార్థం. అంటే ఉపయోగపడే భాగం ఏంటి, దాని మోతాదు ఎంత, ఇది తెలుసుకోవాలి. చూడండి, గింజలు అనుకోండి, అలాగే సీడ్ ఆయిల్, ఈ రెండు ఉపయోగపడే భాగాలే. కానీ మీరు గింజలు వాడుకోవాలనుకుంటే దీని మోతాదు అంటే దీని గింజల పౌడరు ఒకటి నుంచి మూడు గ్రాములు. అదే కలోంజీ నూనె వాడాలనుకున్నారనుకోండి, దీని మోతాదు త్రీ టు ఫైవ్ ఎంఎల్, అంటే అర టీ స్పూన్ నుంచి ఒక టీ స్పూన్ వరకు భోజనం తర్వాత ఒకటి లేదా రెండు సార్లు తీసుకోవచ్చు. అయితే మరి దీన్ని మెడిసిన్గా వాడాలంటే అంటే దీని మోతాదు, దీన్ని ఎలా వాడాలి, ఇది తెలుసుకోవాలి. చూడండి, దీన్ని ఒకటి నుంచి మూడు గ్రాముల పరిమాణంలో గింజల పొడిని తేనెతో కలిపి చప్పరించాలి. ఇక చికిత్సా ప్రయోజనాల కోసం సాధారణంగా రెండు లేదా మూడు నెలలు దీన్ని వాడాల్సి ఉంటుంది. ఇలాగా టూ టూ త్రీ మంత్స్ రెగ్యులర్గా దీన్ని వాడితే అప్పుడు దీని ఎఫెక్ట్ మీకు తెలుస్తుంది. ఇక అసలైన విషయం ఏంటంటే దీని ఆయుర్వేదంలో దీనికి సంబంధించినటువంటి ప్రయోజనాలు ఏం చెప్పారు అంటే దీని యూజెస్ ఏమిటి, దీని మెడిసిన్గా ఎలా వాడాలి, ఇది తెలుసుకోవాలి. దీనికి రోచన గుణం ఉంది, అంటే రుచిని మెరుగుపరుస్తుంది, అలాగే ఆకలిని పెంచుతుంది. దీనికి దీపన గుణం ఉంది, అంటే జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. వాతహరంగా పనిచేస్తుంది, అంటే న్యూరోమస్కులర్ పెయిన్స్ని తగ్గిస్తుంది. పక్షవాతం, హెమిప్లీజియా, న్యూరోపతి ఇలాంటి నరాల సంబంధమైనటువంటి రుగ్మతలలో ఇది ఉపయోగపడుతుంది. ఇది దౌర్గంధ్య నాశన అనేటువంటి కర్మ దీనికి ఉంది, అంటే నోటి దుర్వాసన తగ్గిస్తుంది. ఇంకోటి పాచన శక్తి ఉంది, అంటే జీర్ణశక్తిని పెంచుతుంది.
అన్నిటికీ మించి మహిళల విషయంలో ప్రవర్తత ఆర్తవం అంటే ఏంటంటే ఋతుక్రమానికి సహాయపడుతుంది. శోషకం, ఐబిఎస్, అలాగే డయేరియా ఇలాంటి వాటిలో ఇది ఉపయోగపడుతుంది. ఇక మేద్యం అంటే ఏంటంటే బ్రెయిన్ టానిక్గా కూడా ఇది ఉపయోగపడుతుంది, మేధస్సుని మెరుగుపరుస్తుంది. అలాగే జ్వరగ్నం అంటే జ్వరంలో ఉపయోగకరం. అలాగే వృష్యం అంటే లైంగిక ఆరోగ్యాన్ని పెంచుతుంది. అలాగే చక్షుష్యం అంటే కంటి చూపుని మెరుగుపరుస్తుంది. ఇంకా ఆత్మానహారం అంటే ఉబ్బరింపును తగ్గిస్తుంది. గుల్మహారం అంటే ఉదర కణుతుల్ని కూడా ఇది తగ్గిస్తుంది. ఇక చర్దీహారం అంటే వాంతులను తగ్గిస్తుంది. అలాగే అతిసారహారం అంటే వాతంతో కూడినటువంటి విరేచనాలు ఉపయోగపడుతుంది. పక్షవాతం చెప్పుకున్నట్టుగా హెమిప్లీజియా, నరాల వ్యాధులు ఇలాంటి వాటిలలో నరాల సంబంధ సమస్యలలో ఇది ఉపయోగపడుతుంది. అలాగే జంతుగ్ని అంటే పేగుల్లో పురుగులను అంతం చేస్తుంది. ఉబ్బసం, అతిసారం, అలాగే హై కొలెస్ట్రాల్ వీటి చికిత్సకు కూడా దీన్ని వాడుకోవచ్చు. ప్రధానంగా ఇది నెఫ్రోటాక్సిటీ అంటే కిడ్నీలో ఉండే టాక్సిన్స్, అలాగే హెపటోటాక్సిటీ అంటే టాక్సిక్ లివర్ ఇలాంటి వాటిలో ఉపయోగపడుతుంది. ఇది మంచి యాంటీ ఇన్ఫ్లమేటరీ అనాల్జెసిక్ లక్షణాలు కలిగి ఉంటుంది. నొప్పి, జ్వరం, వాపు ఇలాంటి వాటి నుంచి రిలీఫ్ని ఇస్తుంది. ప్రధానంగా తలనొప్పి, పంటి నొప్పి, అలాగే కండ్ల కలకలలో ఇది ఉపయోగపడుతుంది. ఇక దీన్ని మెడిసినల్గా ఎలా వాడుకోవచ్చు? ఉదాహరణకు జుట్టు పెరుగుదలకి దీన్ని ఎలా వాడాలి, ఇది మనం తెలుసుకుందాం. కలోంజీ గింజల పొడి అలాగే క్యారెట్ రసం రెండింటిని కలిపి పేస్ట్లా చేసి తలకు పట్టించండి. జుట్టు రాలటంతో ఒకవేళ ఈ సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే ఇది హెయిర్ ఫాల్లో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీన్ని లోపలికి కూడా తీసుకోవచ్చు, అంటే ఎక్స్టర్నల్గా వాడచ్చు. తలకి అంటే కలోంజీ గింజలు అలాగే క్యారెట్ రసం దీన్ని పేస్ట్లా కలిపి తలకి పెట్టుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మోతాదుగా దీన్ని లోపలికి కూడా తీసుకోవచ్చు నీళ్ళతో కలిపి. ఇక అన్నిటికీ మించి దీని కాంట్రా ఇండికేషన్స్ కూడా తెలుసుకోవాలి. ఇది గర్భధారణలో నిషిద్ధం, దీన్ని ప్రెగ్నెన్సీ టైంలో వాడకూడదు. ఎందుకంటే అతి వేడి కారణంగా గర్భధారణ టైంలో దీన్ని అవాయిడ్ చేయటం మంచిది. ఏదైనా ఒక పర్టికులర్ వ్యాధికి మీరు ఉపయోగించాలనుకుంటే దీన్ని ఒకటి నుంచి రెండు వారాల పాటు చాలా తక్కువ టైం ఫ్రేమ్లో తక్కువ డోసులో మాత్రమే అది వైద్య పర్యవేక్షణలో వాడుకోవాలి. వీరంత తక్కువ మోతాదులో అంటే రోజుకి ఒకటి నుంచి రెండు గ్రాములకు మించి కాకుండా వాడుకుంటూ ఉండాలి. ఎక్కువ మోతాదులో మీరు తీసుకుంటున్నారనుకోండి, అప్పుడు ఆరో నెలల తర్వాత అబార్షన్ అయ్యేటటువంటి రిస్క్ ఉంటుంది. అంటే ఆ యూట్రైన్ కంట్రాక్షన్స్కి ఇది హెల్ప్ చేస్తుంది. ఇక అదే సందర్భంగా మనం గింజలు అనుకున్నాం కదా, నూనె కూడా ఉపయోగపడుతుంది. కలోంజీ నూనె, దీని ప్రత్యేకత ఏమిటి అంటే రక్తపోటును తగ్గిస్తుంది, అలాగే ఈ శ్వాసక్రియను మెరుగుపరుస్తుంది, కొలెస్ట్రాల్కి వ్యతిరేకంగా ఇది ఉపయోగపడుతుంది. ఇది మంచి యాంటాక్సిడెంట్ గుణాన్ని కలిగి ఉంటుంది. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే బొల్లి చికిత్స కోసం కూడా దీన్ని ఎక్స్టర్నల్గా వాడచ్చు. ఇక మళ్ళీ మనం వెనక్కి వస్తే ఈ గింజలు, కలోంజీ గింజలు, వీటిని మెడిసిన్గా ఎలా వాడాలి పర్టికులర్ సందర్భాలలో అనేది తెలుసుకుందాం. ప్రధానంగా ఈ రోజుల్లో ఎక్కువ మంది అమ్మాయిల్ని ఇబ్బంది పెట్టే సమస్య ఏంటంటే పాలిసిస్టిక్ ఓవరీ డిసీజ్.
దీన్ని పీసీఓఎస్ అంటే పాలీసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్ అని కూడా అంటూ ఉంటారు. కలోంజీని ఒబేసిటీని తగ్గించడానికి వాడుకోవచ్చు. అలాగే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే నిరోధకత, అంటే ఇన్సులిన్ నిరోధకతలో కూడా వాడచ్చు. మధుమేహంతో పోరాటానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి ఇవన్నీ ఉంటాయి కాబట్టి పీసీఓడిలో దీన్ని వాడుకోవచ్చు. అంటే ఒకవేళ మీరు పీసీఓడితో బాధపడుతూ ఉంటే అప్పుడు మీకు ఆ సుదీర్ఘమైన ఋతుచక్రం ఉంటే, అంటే ఏంటంటే పీరియడ్స్ మధ్య గ్యాప్ బాగా ఎక్కువ ఉందనుకోండి, మూడు నెలలకు ఒకసారి డేట్స్ వస్తాయి అనుకోండి, అలాంటప్పుడు దాన్ని మళ్ళీ నార్మలైజ్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. దీని మోతాదు ఎంత అంటే రోజుకి ఒక సగం టీ స్పూను నీళ్ళతోటి రోజులో ఏ టైంలోనైనా వాడుకోవచ్చు. రెండు నుంచి మూడు నెలలు వాడితే మంచి ఫలితం కనిపిస్తుంది. ఇక అతి ముఖ్యమైనది ఏంటంటే పాట్ బెల్లి, బానపొట్ట. బానపొట్టను తగ్గించుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. ఒక టీ స్పూన్ కలోంజీ పొడిని ఒక టీ స్పూన్ తేనెతో కలిపి ఒక కప్పు నీటి కలిపి రాత్రి భోజనం తర్వాత దీన్ని తీసుకోవాలి. టూ టు త్రీ మంత్స్ తీసుకుంటే ఫలితం ఉంటుంది. ఇక ప్రెగ్నెన్సీలో కాంట్రా ఇండికేటెడ్ కానీ ప్రసవం తర్వాత దీన్ని వాడుకోవచ్చు. అంటే ఈ గర్భధారణలో దీన్ని వాడకూడదు, కానీ ప్రసవం తర్వాత తిరిగి నార్మల్ షేప్ రావడానికి, తిరిగి సాధారణ ఆరోగ్యాన్ని స్థాపించుకోవడానికి దీన్ని వాడుకోవచ్చు. భావప్రకాశ్ అనే చికిత్సా గ్రంథంలో గర్భాశయ విశుద్ధికృత్ అనే పదాన్ని ఉపయోగించారు. ఇది గర్భాశయం యొక్క ప్రక్షాళనకి సహాయపడుతుంది. అందుకే మన భారతదేశం సాంప్రదాయంలో ఈ ప్రసవం తర్వాత కలంజీతో చేసిన నీటి కషాయాన్ని రెండు రోజుల నుంచి రెండో రోజు నుంచి పదో రోజు వరకు తల్లికి ఇస్తూ ఉంటారు. ఉదయం ఒక పదిహేను మిల్లీలీటర్ల మోతాదుగా ఖాళీ కడుపుతో ఇస్తూ ఉంటారు. డెలివరీ తర్వాత ఇన్ఫెక్షన్తో పోరాటానికి, అలాగే తల్లి తాలూకు అంతర్గత వ్యవస్థని స్ట్రెంథెన్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇక దీన్ని ఇంటర్నల్గానే కాదు, ఎక్స్టర్నల్గా కూడా వాడచ్చు. పైపోతగా ఎలా వాడాలి? కలోంజీ గింజల పేస్ట్ని మెయిన్గా మగపిల్లల్లో అంగస్తంభన సమస్యలు ఏమైనా ఉంటే దాన్ని తగ్గించుకోవటానికి వాడచ్చు. అంటే జనాంగం పైన దీన్ని ఎక్స్టర్నల్గా వాడాల్సి ఉంటుంది. అలాగే పంటి నొప్పిలో కూడా దీన్ని రెండు లేదా మూడు నిమిషాల పాటు నమలాల్సి ఉంటుంది. ఇక నాణానికి రెండో వైపు ఉన్నట్టుగానే దీనికి దుష్ప్రభావాలు కూడా ఉంటాయి. ఈ దుష్ప్రభావాల మీద మీకు ఐడియా ఉండాలి. ఇది పైత్యాన్ని ఎక్కువ చేస్తుంది. అందుకని పిత్తతత్వం మీకు ఉంటే, వేడితత్వం మీకుంటే, అప్పుడు ఆ వేడిని తట్టుకోలేని శరీరం ఒకవేళ మీకుంటే అప్పుడు దీన్ని ఉపయోగించడం అనేది అంతగా మంచిది కాదు. అలాగే కొంతమందికి సెన్సిటివ్ గట్ ఉంటుంది, సున్నితమైనటువంటి పొట్ట, అంటే ఏది తిన్నా కానీ వాళ్ళకి డిస్టర్బెన్స్ ఉంటూ ఉంటుంది. అలాగే అల్సర్స్ ఉంటూ ఉంటాయి. అలాంటి వాటిలో కూడా గ్యాస్ట్రిక్ బర్నింగ్, ఎపిగ్యాస్ట్రిక్ డిస్ట్రెస్ వస్తుంది దీంతో. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇది ఋతుస్రావాన్ని స్టిమ్యులేట్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి అసలే మెట్రోరేజియా, మెనోరేజియా లాంటి సమస్యలతో మీరు బాధపడుతూ ఉంటే అప్పుడు వాడకపోవటం మంచిది. అలాగే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే గర్భధారణ టైంలో దీన్ని నివారించాలి. పిల్లలు పాలిచ్చేటువంటి తల్లుల్లో దీన్ని పరిమితంగా తీసుకోవచ్చు. బ్లడ్ ప్రెషరు, బ్లడ్ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది కాబట్టి హై బీపీ అలాగే డయాబెటీస్ మందులు వాడుతూ ఉంటే అప్పుడు దాని కంట్రోల్ ఉండదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కలోంజీని ఉపయోగించిన తర్వాత మైగ్రేన్ దాడులు పెరిగినట్టుగా కొంతమంది రిపోర్ట్ చేశారు. ఎందుకంటే కలోంజీ పిత్తదోషాన్ని పెంచుతుంది. ఈ మైగ్రేన్ కూడా పిత్తదోషంతో ఎక్కువ అవుతుంది కాబట్టి మైగ్రేన్ సమస్య మీకు ఒకవేళ ఉంటే కలోంజీ తీసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. లేదా తీసుకోవాలనుకుంటే నెయ్యితో కలిపి తీసుకుంటే దాని ఆ పిత్త ప్రకోప ప్రభావం అనేది తగ్గుతుంది. ఇలాగా కలోంజీకి సంబంధించి చాలా ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. కాకపోతే దీన్ని ఒక ఔషధం కిందనే వాడుకోవాలి, ఏదో మసాలా పదార్థంగానో ఆహారంగానో కాదు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియటం కోసం బెల్ బటన్ క్లిక్ చేయండి. అన్నిటికంటే ముఖ్యంగా ఇలాంటి అద్భుతమైన విషయాలు పది మందికి ఉపయోగపడటం కోసం ఈ వీడియో తాలూకు లింక్ని మీ సర్కిల్స్తో షేర్ చేసుకోండి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling, stay safe. Love you all. శుభం.
Doctor Chirumamilla Murali Manohar, M D Ayurveda, Raksha Ayurvedalaya, plot number thirteen, Ramamurthy Nagar, C B C I D colony, Hyder Nagar, Hyderabad five lakhs eighty five. Website address W W dot Murali Manohar dot com. Phone numbers nine two four six five seven double five one zero, nine one double seven double four five four five four.